తీవ్ర సంచలనం సృష్టించినటువంటి ఐబొమ్మ రవి కేసులో ఒకవైపు కస్టడీ విచారణకు సంబంధించి కొనసాగుతుంటే మరొక వైపు బెయిల్కి సంబంధించినటువంటి ప్రయత్నాలు కొనసాగుతున్నట్లుగా అయితే సమాచారం అందుతోంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఈ అంశాలకు సంబంధించి మనతో మాట్లాడేందుకు ఆ సీనియర్ అడ్వకేట్ CVL Narasimha Rao గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడదాము. నరసింహారావు గారు చెప్పండి, ఈ యొక్క కేసులో ఐబొమ్మ రవి అనే అంశం కావచ్చు, ఐబొమ్మ కేసు కావచ్చు, తీవ్ర సంచలనంగా మారుతుంది. ఎటు చూసినా కూడా ప్రస్తుతం ఒక చర్చనీయాంశంగా మారినటువంటి విషయంగా చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో మీరు ఈ ఐబొమ్మ రవికి సంబంధించి న్యాయ సలహాగా ఉన్నారా లేదంటే అడ్వకేట్గా ఉన్నారా?
నేను ఆ పోస్ట్లో న్యాయ సహాయం ఇద్దాం, నిజాన్ని బయటికి తీద్దాం అని చెప్పా. That doesn't mean నేను మీడియా ట్రయల్ చేయను. అలాగే కేసుకి సంబంధించి ఏం మాట్లాడినా దాన్ని సబ్జుడిస్ అంటారు. ఇప్పుడు ఈ కేసుకి సంబంధించి పోలీసులు అతను అరెస్ట్ చేశారు, కోర్టులో ప్రొడ్యూస్ చేశారు, జడ్జి గారు రిమాండ్ చేశారు. బట్ జ్యుడిషియల్ రిమాండ్ కంటే పోలీస్ కస్టడీ అడిగారు. 24 దాకా పోలీస్ కస్టడీ అడిగారు. అంటే ఆ పోలీస్ కస్టడీలో వాళ్ళు వాళ్ళ పద్ధతిలోనూ వాళ్ళ వ్యవహారాల్లోనూ వాళ్ళ టెక్నికల్ ఎఫర్ట్స్ తోటో ఇంకా ఎవరెవరు ఉన్నారు, ఏమేం జరిగినాయి, ఏమేం చేసేవారు అన్నీ మొత్తం అతను లాగుతారు. లాగిన తర్వాత 24th నాడు మళ్ళీ మాకు లేదండి టైం సరిపోలేదు, ఇంకో 4-5 రోజులు ఇవ్వండి అంటే ఎక్స్టెండ్ చేస్తారు. లేదండి అయిపోయింది అని రవి తరఫున అడ్వకేటు అంటే అతన్ని జ్యుడిషియల్ రిమాండ్కి పంపిస్తారు జైలుకి. జైలుకి పంపించిన తర్వాత అప్పుడు మళ్ళీ బెయిల్కి పెడతారు. బెయిల్కి వచ్చిన తర్వాత చాలామంది అంటాం ఈడీ ఉన్నది, వేల కోట్లు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, ఇంత నష్టం వచ్చింది, ఇంత నష్టం వచ్చింది అని అంటుంటే అప్పుడు ఈడీ కానీ మిగతా సంస్థలు కానీ అన్ని రంగంలోకి దిగిన తర్వాత ఇది చాలా పెద్ద సెన్సేషను, ఇది విజయ్ మాల్యా మిగతా వాళ్ళు అదాని గ్రూపుల కంటే చాలా పెద్దది అని అన్నారనుకోండి, అప్పుడు ఇబ్బంది. కానీ మీకు ఇందులో ఇతనికి ఈ ఇష్యూలో అతను ఎందుకు సడన్గా రాబిన్హుడ్ దేవుడు అయ్యాడంటే, కేజీఎఫ్ సినిమా చూసాం, తంగలాన్ చూసాం, జై భీమ్ చూసాం. అంటే బాగా పీడిత జనాల్ని తొక్కి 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 చూస్తే ఎవడో ఒకడు వస్తాడు బయటికి. ఆ రావటమే ఈ రవి వచ్చాడు. అందుకే అందరికీ దేవుడు అయ్యాడు. కారణం కూడా చెప్తా.
ఓకే.
30 ఏళ్ల క్రితం సినిమాటోగ్రఫీ యాక్టు వాటన్నిటికీ సంబంధించి ప్రతి నిర్మాత 24 క్రాఫ్ట్లతోటి వాళ్ళు అగ్రిమెంట్లు ఇవ్వాలని, ఆ అగ్రిమెంట్లు లేబర్ డిపార్ట్మెంట్కి చేయాలని. మొన్న మనం చూసాం ఏది సినీ కార్మికుల సంగతి. దాంట్లో కొన్ని వేల మందికి అన్యాయం చేసేసి కేసుల్లో ఉండి, ఓ 25 కేసుల్లో ఉండి జైలుకి వెళ్ళొచ్చిన వాళ్ళనే లాయర్గా పెట్టుకుని అటు ప్రభుత్వం కానీ ఇటు చిరంజీవి గారు కానీ చేశారు. అదొక పాయింట్. రెండో పాయింట్, ఇదొక పెద్ద 5 స్టార్ హోటల్ లాగా చేయటం, సినిమాకి వెళ్ళాలంటే సినిమాని దూరం చేసేసారు. వాళ్ళే నిర్మాతలే భస్మాసుర హస్తంలాగా వాళ్ళ చెయ్యి వాళ్ళ మీదే పెట్టుకున్నారు. దీంట్లో కూడా ఏముందంటే ఈ లీగల్ మెట్రాలజీ డిపార్ట్మెంట్ అని ఉంటుంది, కన్జ్యూమర్ ఫోరమ్స్ అని ఉంటాయి. వీటన్నిటి పీరియాడికల్ రేట్స్ చేసుకుంటూ ధరలు ఎంత ఎక్కువ ఉన్నాయి, ఎక్స్పైరీ ఎంత ఉన్నాయి, వెయిట్ ఎంత ఉన్నాయి అని అప్పుడప్పుడు మేము 15, 15, 20 ఏళ్ల క్రితం మేము ఉండేవాళ్ళం. ఆ కన్జ్యూమర్ కాన్సెప్ట్ అంతా పోయింది. సో మీరు ఒకసారి చూసారా, ఇంత గొడవలో కూడా అంటే జనాలు మా సంగతి ఏమిటని ఎవరికి వాడు ఏడుస్తున్నారు తప్ప వినియోగదారుల సంఘాలు కానీ ప్రభుత్వం తరఫున ఉన్న కన్జ్యూమర్ ఫోరమ్స్ కానీ అవి ఇన్వాల్వ్ అయ్యి ఏం చేయట్లా. తర్వాత కాంపిటీషన్ కమిషన్ అని ఒకటి ఉంటుంది, అలాగే అన్ఫెయిర్ ట్రేడ్ ప్రాక్టీసెస్ అని ఉంటాయి. ఇన్ని చేసుకుని వచ్చి ఒక్కొక్కటి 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 చేసుకుని హాయిగా వాళ్ళు ఏం చేశారు, ఒక స్టార్ జాతరలో అంటే పెద్ద టైప్ జాతరలో పెట్టి సినిమాని ఒక 6 స్క్రీన్లు పెట్టారు. 6 స్క్రీన్లు పెట్టినప్పుడు చిన్న చిన్న ఫుడ్స్ లేకపోతే ఇంటికి తీసుకెళ్ళేలాగా, అంటే హాల్లో తీసుకెళ్ళేలాగా ఉండాలి కదా. చిన్న చిన్న పిల్లలు ఉంటారు, లేదా పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళకి మెడిసిన్స్ వేసుకోవాల్సి ఉంటుంది, లేదా టైంకి ఇంత తినాల్సి ఉంటుంటుంది. అది లేకుండా బయటకు వచ్చేసి ఏ నూనెతో చేసిన వాటిలో చేస్తే వాళ్ళ ప్రాణాలకి ప్రమాదం కదా. అంతెందుకు మీరు చాలా చిన్నగా చూస్తున్నారు కానీ థియేటర్ వాళ్ళ నిర్లక్ష్యం మీరు చూస్తే అక్కడ మంచినీళ్ళు ఉండవు, ఇంకోటి ఉండవు. ఢిల్లీ ఉపహార్ కేసులో 25 ఏళ్ల క్రితం మొత్తం సగానికి సగం తగలబడిపోయారు. ఇవన్నీ అయిపోతే తప్ప ఎవడు పట్టించుకోడు. వీళ్ళకి ఇది కూడా వీళ్ళకి ఎందుకు పట్టించుకుంటున్నారు, సినిమా వాళ్ళకి నష్టం వస్తుందని. ఇంకొక విషయం, 20 ఏళ్ల క్రితం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు యాంటీ వీడియో పైరసీ సెల్ అని ఒకటి పెట్టారు. వీళ్ళు ఎంత ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళంటే ఆ వీడియో పైరసీకి సంబంధించి ఒక స్పెషల్ కోర్టు నాంపల్లిలో ఎస్టాబ్లిష్ చేశారు. ఎవడెవడైతే పైరసీ చేస్తున్నారో వాడిని కఠినంగా శిక్షించడానికి. మరి అదేమైంది? అలాగే యాంటీ అబ్సీనిటీ సెల్ అంటే అశ్లీలత ప్రతిఘటన వేదికని అదే దానికి పెట్టారు. సో మనం చూస్తున్నాం ఎంత అబ్సీనిటీ ఉందో. ఆ తర్వాత డ్రగ్స్కి సంబంధించినంతవరకు ఎంతమంది సినిమా వాళ్ళు ఉన్నారు, ల్యాండ్ గ్రాబింగ్కి సంబంధించినంతవరకు, ఆడపిల్లలకి సంబంధించినంతవరకు కాస్టింగ్ కావచ్చు. నేనేమంటున్నానంటే ఇది ఒక పవిత్రమైన మంచి ఇండస్ట్రీ అని అనుకుంటే ఆ ఇండస్ట్రీ బాధ్యత మీరు తీసుకుంటే ఇవన్నీ చేయాలి కదా. అవును, ఇవన్నీ తినుబండారాలు ఎక్కువ ఉన్నాయి, ధరలు ఎక్కువ పెంచకూడదు అని ఎందుకు ఎవరన్నారు? ఈ 5 మంది మళ్ళీ ఆడతారుగా, ఆ సీఎం కావచ్చు ఈ సీఎం కావచ్చు. మాకు కావాల్సింది డబ్బే అని చెప్పకనే చెప్పకదు, మాకు కావాల్సిన డబ్బే, మనుషులు చచ్చిపోతే వాళ్ళకి 5 లక్షలు ఇస్తాము అన్న మాట తప్ప ఇంకేమీ లేదు. అంటే ఇప్పుడు ప్రజల దేవుళ్ళు,
ఓకే. అంటే ఇప్పుడు మీరు ఒక కొన్ని సంవత్సరాల నుంచి కూడా మీరు ఇండస్ట్రీలో ఉన్నారు. ఏదైతే ప్రెస్ మీట్లో కూడా దాదాపు 21,000 సినిమాలను అతను పైరసీ చేశాడని చెప్తూ ఉన్నారు. ఆ పైరసీ సినిమాల్లో మీ సినిమాలు కూడా ఆబ్వియస్గా ఉండొచ్చు. మీరు ఏ విధంగా రవికి సంబంధించి ఒక న్యాయ సలహా లేకపోతే న్యాయానికి సంబంధించినటువంటి ఒక హెల్ప్ చేయాలని చెప్పేసి ముందుకు వచ్చారు?
అందుకే నిజాన్ని బయటికి తీద్దాం అన్నాం. 21,000 సినిమాలు కదా, ఏ ఏ సినిమాలు ఎవడైనా ఒక్కడు చెప్పాడా నా సినిమా ఇది అని? ఆ చెప్పినవాడు సాక్షి అవుతాడు, చెప్పినవాడు సాక్షి అవుతాడు. ఆ సాక్షి నీ సినిమా ఎట్లా వెళ్ళింది బయటికి, ఆ మధ్య కన్నప్ప సినిమా ఏదో అనుకుంటా, బాంబే నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళింది అది అది. ప్రతిదానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. సరే, మోటివ్ డబ్బు సంపాదించడమో ఇంకోటి ఇంకోటి అనుకుందాం. ఈ మోటివ్కి ప్రిపరేషన్ ఉంటుంది, ఎగ్జిక్యూషన్ ఉంటుంది. ఇది ఒక ఈ మూడిటిని వాళ్ళు పోలీసు వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేసి కనెక్ట్ చేస్తే దానికి సంబంధించినంత మంది 21,000 మంది అంటే సరే పోనీ కనీసం 10,000 మంది 1000 మంది అన్నా సాక్షులు ఉంటారుగా. నా సినిమా పోయింది, నా సినిమా ఇంత అయింది, ఈ సినిమాకి వల్ల ఇంత పోయింది, నేను ఇంతకుముందు ఇంత GST కట్టేవాడిని, ఇంతమంది ట్యాక్స్ కట్టేవాడిని, నా దగ్గర ఇంతమంది స్టాఫ్ ఉండేవాళ్ళు, అది క్లియర్గా ప్రూవ్ చేయాలి. ఎందుకంటే ఎవరెవరైతే ఎదుటి వాడి మీద రాయేస్తున్నారో కోర్టుకి వెళ్ళేటప్పుడు they have to come.
అంటే ఒక Previous కూడా ఈ కంప్లైంట్లో భాగంగా దాదాపు 2024లో కూడా 3,000 కోట్ల రూపాయలకి ఇండస్ట్రీకి నష్టం వాటిల్లిందని చెప్పేసి కూడా చెప్పినటువంటి పరిస్థితి. అంటే ఒక పైరసీ సంబంధించి ఇంత పెద్ద మొత్తంలో ఐబొమ్మ రవి తన క్వాలిటీ మూవీస్ అన్నీ కూడా విడుదల చేయడం వల్ల ఇంత పెద్ద నష్టం వాటిల్లిందని చెప్పేసి ప్రొడ్యూసర్స్ కూడా వాళ్ళు ఉన్నటువంటి ఇదిని పోలీసుల దృష్టికి తీసుకెళ్లారు. ఏం చెప్తారు?
దానికి సంబంధించి మీ దగ్గర ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా? TV9 అనేది చాలా పెద్ద అయింది. 3,400 కోట్ల నష్టం వాటిల్లింది అంటే ఎవరెవరికి నష్టం వాటిల్లింది, ఆ వాటిలైన నష్టానికి సంబంధించినంత వరకు ఎఫ్ఐఆర్ ఏమైనా ఇస్తారా? ఇప్పుడు ఐబొమ్మ రవి మీద ఇప్పుడు యాజ్ it ఈస్గా 4 కేసులు ఎఫ్ఐఆర్ బుక్ అయిపోయినాయి ముగ్గురు ముగ్గురు మీద. అలాగా 3,400 నష్టం వస్తే ఎన్ని కేసులు బుక్ అయినాయి, దాని పరిస్థితి ఏమిటి? ఎందుకంటే ఆ ఏడాది అయింది కదా, అది ఇన్వెస్టిగేషన్లో ఎవరెవరిని చేశారు, ఎవరెవరికి నష్టం వచ్చింది, ఎందుకు దాచిపెడుతున్నారు? మీకు గుర్తుందా లేదా? ఇప్పుడు డిమానిటేషన్ అన్నో లేదా ఇంకోటి అరటిపళ్ళు వాళ్ళ దగ్గర ఇంకోళ్ళ దగ్గర అన్ని దగ్గర స్కానర్స్ అవన్నీ ఉన్నాయి, అంతా క్లియర్ చేసేస్తున్నారు. ఏది సీక్రసీగా ఉండదు, అంతా ట్రాన్స్పరెంట్గానే ఉంటుంది. అందుకని ఖచ్చితంగా ఒకవేళ నేను అదే అంటున్నా, వీళ్ళు భస్మాసుర హస్తంలాగా చేసుకున్నారు. ప్రతి అమౌంట్, ప్రతి రూపాయి ప్రతి టెక్నీషియన్కి ఇచ్చింది వాళ్ళు ఇవ్వాలి, వాళ్ళ ఇష్టమే ఎలా చేసుకున్నారు. But it has they are accountable. ఇష్టం వచ్చినట్టు చేయటానికి కుదరదు. ఇప్పుడు మీకు తెలుసు, మీరు ఆశ్చర్యపోతారు, ఇదే ఈ లెవెల్ ఆఫ్ ఇదేమో మనం ప్రేక్షకులకి అంటున్నాం, ఇంతకంటే భయంకరమైన లెవెల్ అయిన మాఫియా సినిమా వాళ్ళ దగ్గర నడిచింది ఏంటంటే, చిన్న చిన్న చితక సినిమా తీసి కోటి 2 కోట్లు తీసుకుని సినిమాలు తీస్తే కొన్ని సంవత్సరాల వరకు ఆ సినిమాలు రిలీజ్ కాకపోతే పైరసీ అంటే వాళ్ళ కథలు పైరసీ అయితే ఆత్మహత్యలు చేసుకున్న కేసులు కోకలలు. వాళ్ళు కొంతలోనే ఉంటారు కాబట్టి వాళ్ళు బయటికి రాలేరు, ఆ ఫైట్ చేయడానికి కుదరదు. ఇక్కడ ఏమైతే ర్యాంపెంట్గా అయిపోయింది కదా, ఎవ్రీబడి is like ఏం పెడతాం అక్కడ, ఫస్ట్ పార్కింగు, వెళ్ళటము, ట్రాఫిక్, పిల్లలు ఇంత అడుగుతారు, టికెట్లు ఇన్ని అడుగుతాయి, మనకి నెల జీతంలో సగం వెళ్ళిపోతుంది అనుకుని. అంటే ఇప్పుడు మీకు గుర్తుందా, ఒక విలన్ ఏదో సినిమాల్లో వాళ్ళు నరకం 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 పెట్టి అందరినీ ఆఖరికి హీరో వచ్చేసి వాడిని చిత కొట్టేస్తుంటే ఇంకా కొట్టు ఇంకా కొట్టు ఇంకా కొట్టు అంటుంటారు. అటువంటి దౌర్భాగ్య స్థితిలోకి ఎందుకు వచ్చారు వీళ్ళు?
అంటే ఇప్పుడు మీరు కూడా చాలా సినిమాలు తీశారు కాబట్టి ఇట్లా పైరసీ అంశానికి సంబంధించి మీరు తీస్తున్నటువంటి సమయంలో కూడా ఇవన్నీ కూడా మీరు దృష్టికి తీసుకుని వెళ్ళి ఉంటారా?
నేను వేసా తీలా.
ఫిలిం ఛాంబర్ దృష్టికి లేకపోతే పెద్దల దృష్టికి పైరసీ అంశాన్ని తీసుకెళ్ళినప్పుడు ఎటువంటి అంశాలు వచ్చేవి?
వాళ్ళు చీఫ్ మినిస్టరే కదా వైఎస్ రాజశేఖర రెడ్డి గారే వాళ్ళని అందులో ఇంకా అదే అంటున్నామ్మా, గవర్నమెంట్ని ఒక అపాయింట్ చేశారు. ఏది principal chief secretary plus INPR commissioner, ఒక మనిషి ఫిలిం ఛాంబర్ నుంచి, డిస్ట్రిక్ట్ కలెక్టర్, ఈ నలుగురితోటి టీం వేసి అన్ని జిల్లాలలోని జాగ్రత్తగా పైరసీ చేయకుండా చేయండి అని అన్నారు. అంటే ఇంక్లూడింగ్ పోలీస్ని, ఏ జిల్లాలకి సంబంధించి వాళ్ళని వీళ్ళు చూసుకోకుండా మేము వెళ్ళి వాళ్ళ దగ్గర అడగాల, మాకున్న ఇన్ఫ్లుయెన్స్ మేము చేసేసుకుంటాం, మేము డబ్బులు ఖర్చు పెట్టేసుకుంటాం, మా ఇది మా రాజ్యం అని అన్నారు.
ఓకే.
ఇది ఎప్పుడు 20 ఏళ్ళ నుంచి నడుస్తుంది. నేను I will give you that copies also మీకు.
ఓకే. ఓకే.
సో అది అథెంటికేటెడ్గా ఉంటుంది మీకు. Then ఇప్పుడు అన్నీ ఉన్నప్పుడు నువ్వు లాని వైలేట్ చేస్తూ నువ్వు మళ్ళీ దాని అంటారు శుద్ధపుసులాగా కబుర్లు చెప్పుకుంటూ, సరే ఎన్కౌంటర్ సంగతి తెలిసే ఉంది, ఎప్పుడు చేస్తాడో తెలియదు. వాడు ఎన్కౌంటర్ పోలీసులు చేయమని అంటే పోలీసులు ఎవరు పడితే వాడు ఎన్కౌంటర్ చేస్తారా మీ ఉద్దేశం? లేదు, మీరు చేయకపోతే మా సినిమాలతో చెప్పిస్తానని సుపారీ ఇస్తారా? ఏమనుకుంటున్నారు అసలు ఆ మాటకి?
అంటే ఇప్పుడు ఇది ఓవరాల్ ఎపిసోడ్లో కూడా మీరు ఐబొమ్మ రవి చేసినటువంటి యొక్క పైరసీ అంశాన్ని సమర్థిస్తున్నారా, లేకపోతే ఇండస్ట్రీలో ఉన్నటువంటి కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఇటువంటి వాటి తెర మీదకి వస్తున్నాయని అంటున్నారా?
రెండు, ఎందుకంటే తప్పు ఒప్పని ఉంటుందమ్మా, బొమ్మ బొరుసు ఉంటుంది. ఇది చేసిందంతా ఇప్పుడు మేమేమంటే యాజ్ అ లాయర్గా తెలియని పరిస్థితుల్లో మర్డర్ చేసినా కూడా ప్రైవేట్ డిఫెన్స్లలో కొన్ని కొన్ని ఉంటాయి. అంటే యాజ్ అ లాయర్గా ఉన్నప్పుడు ఇది ఓవరాల్గా మనం తప్పని చెప్పలేము. తప్పని ఎవరు చెప్పాలి? ఇన్వెస్టిగేషన్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత పోలీసులు చేసి ఇంత ఛార్జ్షీట్ వేసి డాక్యుమెంట్లన్నీ వేసి అది కోర్టుకు ఇస్తే చేయొచ్చు. ఇంకొకటి కూడా, ఛార్జ్షీట్ వేసే సమయంలో పోలీసులు ఈ సాక్షులన్నీ తీసుకుని ఫైనల్ రిపోర్ట్ అని ఇస్తారు. ఛార్జ్షీట్ వేయరు వాళ్ళు. ఫైనల్ రిపోర్ట్ అంటే ఏంటంటే మా ఇన్వెస్టిగేషన్లో మాకు తెలిసింది ఏమిటంటే ఇతను తప్పు చేశాడు, ఈ కాగితాలు ఈ డాక్యుమెంట్లు ఇవన్నీ ఉన్నాయి, ఇంతమంది సాక్షులు ఉన్నారు, అందుకని ఇతను నేరస్తుడు, ఇతన్ని శిక్షించండి అని ఛార్జ్షీట్ వేస్తారు. ఒకవేళ ఛార్జ్షీట్లో లేదనుకోండి, ఇది ఫాల్స్ కేసు, వాళ్ళు తప్పు చేస్తారు వీళ్ళు తప్పు చేస్తారు, ఏం లేదు ఎవిడెన్స్ అని కొట్టేస్తారు, ఏది ల్యాక్ ఆఫ్ ఎవిడెన్స్ అని చెప్పేసి అని ఫైనల్ రిపోర్ట్ ఇస్తారు. అప్పుడు కేసే ఉండదు.
అంటే ఇప్పుడు ఓవరాల్ ఎపిసోడ్లో కూడా ఐబొమ్మ రవికి ఒక ఇండస్ట్రీలో చాలా సినిమాలు చేసినటువంటి వ్యక్తి అడ్వకేట్గా ఒక సలహా ఇవ్వడం అనేది ఇప్పుడు ఒక అందరికి ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఇందులో భాగంగా చాలామంది నెటిజన్స్ అండ్ మీరు ఇందాక ప్రస్తావించినట్లు ఒక రాబిన్ హుడ్ లాగా కూడా చూస్తూ ఉన్నారు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
ఏం లేదమ్మా, లీగల్ నేను ఒకటి యాజ్ అన్ అడ్వకేట్గాను సినిమా అన్నది యాదృచ్ఛికం అయిపోయింది. అడ్వకేట్గా కసబ్కి, ఇందిరాగాంధీ చంపిన బింద్రన్ వాళ్ళకి కూడా లీగల్ సహాయం ఉండింది. ఇది లాలో రాజ్యాంగం ప్రకారం నువ్వు పెట్టుకోగలవా పెట్టుకోలేవా? నువ్వు పెట్టుకోలేకపోతే డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వాళ్ళు, అంటే ప్రభుత్వమే నీకు లాయర్ని ఇస్తారు. ఆ చిన్న లాయర్ కావచ్చు, పెద్ద లాయర్ కావచ్చు. సో లా సహాయం, న్యాయ సహాయం లేకుండా ఎవరిని ఆ ట్రయల్కి పంపించరు. అది కాన్ఫిడెన్స్ తోటి, అది లీగల్ అథారిటీ తోటి నేను చెప్పింది. అంతేగాని నేను చేసేస్తాను, నేను పెడుతున్నాను, నేను ఆయన కలుస్తున్నాను అని చెప్పాను. ఏమీ లేదు. వాళ్ళకి ఏదైనా అవసరం ఉండి, అవకాశం ఉండి, నా దగ్గరకు ఉండి, లేదా జూనియర్ అడ్వకేట్లు ఎవరన్నా ఉంటే వాళ్ళకి ఏదన్నా సలహా ఇవ్వటం తప్ప, ఇప్పుడు నేను మీకు చెప్పినవన్నీ ఇది 25 ఏళ్ల నుంచి జరుగుతున్న సినిమా పరిశ్రమ మీద జరుగుతున్న నా ఇది దాన్ని చిత్రపురి కాలనీ లాంటివి చూసుకుంటాం, 3,000 మంది, కొన్ని వేల కోట్ల వ్యవహారాలు. ఏం లేదు, పరిశ్రమని తొక్కేశారు. ఏది చిన్నవాళ్ళని, వేటూరి సుందరరామమూర్తి గారు లాంటి వాళ్ళకి ఇల్లు లేదు, కాంతారావు గారు లాంటి వాళ్ళకి ఇల్లు లేదు, ఒక్కొక్కరికి ఎవరెవరికి ఉన్నాయి. ఇవన్నీ అంటే దాన్ని ఏమంటారు, పక్కకి వెళ్ళినా కూడా పరిశ్రమ విపరీతమైన జులుం చేసింది కళ్ళ ముందు. ఇప్పుడు కూడా 2 రాష్ట్రాలు కదా, ఫైనల్గా ఒకటే పాయింట్ చెప్తా, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్. తెలంగాణకి పరిశ్రమ ఉంది, ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఇదైపోయింది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంది. అక్కడ కూడా మన సోదర మిత్రులు రామోజీ లాంటి థియేటర్లు, స్టూడియోలు కట్టుకోవాలి. వీళ్ళు ఏం చేశారు, రాష్ట్రం వచ్చిందనగానే తన కోసం, తమ డబ్బు కోసం ఆవగా ఆంధ్రప్రదేశ్ లేదు, తెలంగాణ లేదు, తెలుగు అని పెట్టుకున్నారు. మరి తెలుగు రాష్ట్రం ఎక్కడైనా ఉందా అంటే వాళ్ళేంటి, అది తినాలి, ఇది తినాలి. ఇప్పుడు అవన్నీ చూసి చూసి ఇక్కడ దాకా వచ్చింది పక్క. ఇప్పుడు జ్యూరిస్డిక్షన్ అంటారు, సజ్జనార్ గారికి ఇక్కడే జ్యూరిస్డిక్షన్ స్పెషల్ అంటే తెలంగాణ, లేదు ఇంకా వాళ్ళు సిబిఐ, సిఐడిఓ, సిబిఐ అవన్నీ వేస్తే మిగతా పెడతారు. మరి అక్కడ జ్యూరిస్డిక్షన్ ఏమిస్తారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? అక్కడ ఉన్నవాడు ఎవడైనా కంప్లైంట్ ఇవ్వాలి కదా, మరి వాడు అక్కడి నుంచి ఇక్కడ రావాలి కదా. అక్కడ కంప్లైంట్ ఇస్తే ఇక్కడ సైబర్ క్రైమ్లో ఉంటుందా, అక్కడ కూడా సైబర్ క్రైమ్ ఉంటుందిగా. ఇటువంటివి లీగాలిటీస్ చాలా ఉన్నాయి. వీళ్ళు ఏం చేశారు, నాకు డబ్బులు వస్తే చాలు, హైదరాబాద్ని వదిలి వెళ్ళలేము, హైదరాబాద్ ఒక బంగారు గని అనుకుని ఎవ్వరు అడగరు అనుకుని నడిచారు. ఈ ఈ ఈ వ్యవహారంలో ఇవన్నీ వెళ్ళి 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 మొత్తానికి తేరుకోలేనంతగా వాళ్ళ మీద పడిపోయింది.
ఫైనల్గా ఐబొమ్మ రవి చేసినటువంటి ఈ పైరసీ అంశానికి సంబంధించి అంటే ఎవరైతే చిన్న ఉద్యోగులు పరిశ్రమను నమ్ముకున్నటువంటి వాళ్ళు, లేకపోతే డైరెక్ట్గా సినిమా థియేటర్స్కి వెళ్ళి వాళ్ళు పెద్ద మొత్తంలో ఆ వాటర్ బాటిల్ కానీ పాప్కార్న్ ఖర్చులు భరించలేనటువంటి వాళ్ళకి ఈయన ఒక ఈ సినిమాలు అందించారు అనే దాని పట్ల మీరు ఏం చెప్తారు?
అది ఖచ్చితంగా అతను ఒక పాజిటివ్ యాటిట్యూడ్లో ఉంది. బట్ మీ TV9 ద్వారా నాకు ఇంకొక అపీల్, ఎవరికి, సజ్జనార్ గారు లాంటి వాడికి, ప్రభుత్వానికి కూడా, ఇంత నాలెడ్జ్, సోకాల్డ్ నాలెడ్జ్ ఉన్నవాడిని పోలీస్ డిపార్ట్మెంట్లో రిక్రూట్ చేసుకుని ప్లీ బార్గెనింగ్ అని ఉంటుంది. అంటే అవును నేను తప్పు చేశా, మీరు ఒక 5 ఏళ్ళు శిక్ష వేయండి. ఆ 5 ఏళ్ళు శిక్ష చాలా మటుకు ఏంటంటే వృద్ధాశ్రమాలు క్లీన్ చేయాలి, అవి చేయాలి, ఇవి చేయాలంటే ఒక 5 ఏళ్ళు పొద్దున్న 8 నుంచి రాత్రి 10 దాకా మీ దగ్గర పనిచేయాలి, ఒక టీం ఇవ్వండి, ఈ టీం ద్వారా ఈ సైబర్ క్రైమ్స్ అవన్నీ కూడా తగ్గించేస్తాను, తెలంగాణనే ఒక బంగారు తెలంగాణ లాగా చేస్తాను, చేయటానికి అవకాశం ఉంటుంది అని అతని ద్వారా ఒకవేళ నేనైతే అప్లికేషన్ పెట్టిస్తాను.
Okay, thank you sir.
Thank you.
Right, మొత్తానికి ఇది పరిస్థితి. ఇది కేవలం ఐబొమ్మ రవికి సంబంధించినటువంటి కేసులో ఒక న్యాయ సలహా మాత్రమే ఇవ్వాలని చెప్పేసి భావించాను. అంతేకాకుండా వాస్తవాలను బయటకు తీసేటటువంటి క్రమంలో భాగంగానే తనకి న్యాయ సలహా చేయాలని అనుకుంటున్నానని చెప్తూ ఉన్నారు. అయితే ఐబొమ్మ రవికి సంబంధించి కూడా అతనికి కొంత ఈ సైబర్ క్రైమ్ అవగాహన దాని పట్ల ఏ విధంగా అయితే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారో అంతే స్థాయిలో కూడా అతన్ని ఆ ఉద్యోగాన్ని కనుక కల్పించినట్లయితే చాలా వరకు సైబర్ నేరాలు కూడా తగ్గేటటువంటి అవకాశాలు కూడా ఉంటాయంటూ కూడా సివిఎల్ గారు చెప్తూ ఉన్నారు. జర్నలిస్ట్ అంజితో కలిసి జ్యోతి, TV9 Hyderabad.